Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మనం thumbnail చూసే ఉంటారు కదా, ఒక సీరియస్ ఎకనామిక్ ఇష్యూ గురించి అయితే మీతో మాట్లాడుతున్నాను. సో ఏంటిదంటే మన భారత రూపాయి విలువ చరిత్రలో ఎప్పుడు పడిపోని విధంగా ఇప్పుడైతే పడిపోతుంది. ఒకప్పుడు భారత రూపాయి విలువ యుఎస్ డాలర్లో చూసుకుంటే 60-70 రూపాయలు ఉన్న విలువ ఇప్పుడు ఏకంగా 90 దాటేసింది ఈ రోజు వరకు. ఇప్పుడు ప్రస్తుతం వీడియో తీస్తుంది డిసెంబర్ 2025 3 తారీఖు నాడు. అంటే ఇప్పటి వరకు 90 రూపాయల చిల్లర అయితే వచ్చింది. పక్కనే స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి, రూపాయి విలువ ఎంత పడిపోయింది, డాలర్ విలువ ఎంత ఉందో. అసలు రూపాయి విలువ ఎందుకు పడిపోతుంది? మన దేశ సమస్యనా లేకపోతే ప్రపంచ దేశాల సమస్య కూడానా? దీనివల్ల మన జేబుపై పడే భారం ఏంటి? ఒక సామాన్య వ్యక్తికి, స్టూడెంట్స్ కి ఎంత ప్రమాదమో ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ముందుగా మనం ఒక సింపుల్ గా నేను చెప్తాను వినండి. రూపాయి విలువ పడిపోవడం అంటే రూపాయి తగ్గడం అని కాదు, డాలర్ విలువ పెరగడం. ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్ లో మన రూపాయి విలువ చాలా పడిపోయింది, డాలర్ విలువ పెరుగుతుంది. దానికి గల మూడు కారణాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నెంబర్ 1, అమెరికా వడ్డీ రేట్లు. అమెరికా సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లను ఇంకా పెంచడం వలన నలుమూలలా ఉన్న ఇన్వెస్టర్ల సేఫ్టీ కోసం తమ బ్యాంకు తమ డబ్బును అమెరికా బాండ్లలో అయితే పెడుతున్నారు. మన మార్కెట్ నుండి డబ్బులు వెనక్కి తీసుకుంటున్నారు. యుద్ధాలు అనిశ్చితి. ప్రపంచంలో ఎక్కడ యుద్ధాలు జరిగినా ఇన్వెస్టర్లు బంగారం లేదా యుఎస్ డాలర్ పైనే చూస్తారు. ప్రస్తుతం ఉన్న గ్లోబల్ టెన్షన్స్ కు డాలర్ విలువ పెంచాయి. ఇండియా తన అవసరాలకు ఆయిల్ అయితే దిగుమతి చేసుకుంటుంది. అంటే మనము డాలర్ రూపంలోనే వారికి డబ్బు చెల్లించాలి. ఇప్పుడు డాలర్ విలువ పెంచడం వల్ల మనం ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుంది. అందువరకే మనకు రూపాయి విలువ అనేది పడిపోయింది. సరే, గ్లోబల్ కారణాలు పక్కన పెట్టామంటే రెండవ పాయింట్ ఏంటిదంటే ఇండియాపై ప్రభావం. అసలు మన దేశంలో ఏం జరుగుతుంది? ప్రధానంగా ఎఫ్ఐ విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడులు. భారత స్టాక్ మార్కెట్ లో నుండి విదేశీ ఇన్వెస్టర్లు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే కొన్ని వేల కోట్లు వెనక్కి తీసుకున్నారు. వారి షేర్లను అమ్మేసి వాటి వల్ల వచ్చిన అమౌంట్ అయితే ఉంటుంది కదా, ఆ అమౌంట్ ని డాలర్లుగా మార్చుకొని తీసుకుంటున్నారు. దీనివల్ల మన రూపాయి విలువ తగ్గి డాలర్ విలువ పెరుగుతుంది. ఇదే పెద్ద ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఇక మూడో విషయం, సామాన్య మానవునిపై ప్రభావం చూపుతుంది. అది ఎలానో మీకు చెప్తాను. డాలర్ విలువ పెరిగితే నాకేంటి, నేను ఉన్నది ఇండియాలో ఉన్నా అని మీరు అనుకుంటున్నారేమో, కానీ అది చాలా తప్పు. ఎందుకంటే దీని ప్రభావం మన నిత్య జీవితంపై ఉంటుంది. ధరల పెరుగుదల, ఎలక్ట్రానిక్స్ కానీ, మొబైల్స్ కానీ, ఆయిల్ కానీ ఏదైనా మనం తీసుకునేది దిగుమతి చేసుకుంటాం కదా, డాలర్ విలువ పెరగడం వల్ల మన ఇండియన్ రూపీ అనేది తగ్గిపోతుంది. ఆ వస్తువులు అయితే మనం తీసుకోవాలి కదా, తీసుకోవాలంటే ఎక్కువ డబ్బులు పే చేయాల్సి వస్తుంది. అలా మన ధరలు కూడా పెరుగుతాయి. అలాగే పెట్రోల్ ధరలు పెరగడం వల్ల కూరగాయలు కానీ ఏదైనా కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా ఏ విషయాలైనా కానీ, అంటే మనం ట్రాన్స్పోర్ట్కు పెట్రోల్ డీజిల్ అవి ఎలాగో ఖర్చు అవుతాయి. దానివల్ల ఏం చేస్తారు, ఈ చిన్న చిన్న మార్కెట్స్ కానీ, కూరగాయలు కానీ, షాప్స్ కానీ, ఏ అయినా ఏ వస్తువులైనా వాటి మీద రేట్స్ అయితే పెంచడం జరుగుతుంది. డాలర్ విలువ పెరిగితే రూపాయి విలువ పడిపోవడం వల్ల ఒక సామాన్య మానవునికి కూడా ఖర్చు పెరుగుతుంది. విదేశీ చదువులు, ఒక స్టూడెంట్కి, ఇండియన్ స్టూడెంట్కి అమెరికా వెళ్ళి చదువుకోవాలంటే ఇది పెద్ద భారం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా వినండి. మనం ఒక స్టూడెంట్ అమెరికాలో చదువుకుంటున్నాడంటే అతని ఖర్చు ఒక 50,000 US dollars fee కట్టాలనుకుందాం అనుకోండి. అంతకుముందు 83 రూపాయలు చిల్లర ఉన్నాయి అనుకుందాం. ఇది డాలర్ విలువ, మన రూపాయి విలువకు డాలర్ ఎంత, 83 రూపాయలు ఉన్నాయనుకోండి, 41.5 లక్షలు అన్నట్టు. అదే 90కి పెరిగింది కదా, ఇప్పుడు ఎంత ఉంటది? ప్రస్తుతం 90 ఉంది కదా, అంటే 45 లక్షలు కట్టాలి ఫీజు. దీనివల్ల ఏముంది, 41.5 లక్షలు అప్పుడు కట్టాల్సి వస్తే ఇప్పుడు 45 లక్షలు కట్టాలి, అంటే 3.5 లక్షలు అదనంగా కట్టాల్సి వస్తుంది. ఇక ట్రావెల్స్ వారికి ఇది కూడా పెద్ద సమస్య. విదేశీ పర్యటనలకు వెళ్ళే వారికి అయితే చాలా రేట్స్ అయితే పెరిగిపోతాయి. రూపాయి విలువ పడిపోవడం వల్ల వాటి రేట్స్ కూడా చాలా అయితే పెరుగుతాయి. ఇప్పుడు రూపాయి విలువ పడిపోవడం వల్ల ఎవరికి లాభం? రూపాయి విలువ పడిపోవడం వల్ల ఇండియన్ పీపుల్స్ కి నష్టమైనా కానీ కొంతమందికి అయితే చాలా లాభం. అదేలానో తెలుసుకుందాం. IT and pharma, మన దేశంలో సాఫ్ట్వేర్ ఎగుమతి చేసే వారికి టీసీఎస్, ఇన్ఫోసిస్ ఈ కంపెనీస్ వారికి డాలర్లో వస్తాయి. అందువల్ల ఇప్పుడు డాలర్ విలువ పెరిగినప్పుడు వారికి వచ్చే ఆదాయం కూడా డాలర్లో ఎక్కువ మొత్తంలో డబ్బు అయితే వారికైతే వస్తుంది. నెక్స్ట్ ఎన్ఆర్ఐ రెమిటెన్సెస్, యుఎస్ లో ఉంటూ ఇండియాకి డబ్బు పంపేవారు ఉంటారు కదా వారి కుటుంబాలకు, వారికైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక డాలర్ పంపితే ఇక్కడ 90 రూపాయలు అయిపోతుంది. అంటే వీరికి ఇక్కడ ఇండియన్స్ పీపుల్స్ కి ఎవరైతే అక్కడ నుండి మనీ అయితే పంపిస్తారో వారికైతే ఎక్కువ డబ్బులు అయితే వస్తాయి. మరొక విషయం ఏంటంటే రూపాయి విలువ పడిపోయి డాలర్ విలువ పెరగడం వల్ల యూట్యూబర్స్, కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు కదా, వారికి కూడా వారికి ఆదాయం అయితే ఎక్కువ మొత్తంలో వస్తుంది. చివరగా దీన్ని ఆపడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది? రూపాయి విలువ మరీ దారుణంగా పడిపోకుండా ఉండడానికి ఆర్బీఐ తన దగ్గర ఉన్న నిల్వలను ఫోరెక్స్ రిజర్వేస్ మార్కెట్లో అమ్ముతుంది. దీనివల్ల రూపాయికి కొంత మద్దతు అయితే తెలుపుతుంది. కానీ ఇది శాశ్వత పరిష్కారం అయితే కాదు. మన ఎకనామీ బలంగా ఉన్నా కానీ గ్లోబల్ పరిస్థితులు చక్కబడే వరకు మనకి ఈ ఒడిదొడుకులు అయితే తప్పవు. రాబోయే రోజుల్లో ఇది మనకు 92 దాకా పోతుందా లేకపోతే 85 పడిపోతుందా అని అమెరికా పాలసీల మీద అయితే ఆధారపడి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం మన రూపాయి విలువ దారుణంగా పడిపోయి డాలర్ విలువ అయితే పెరిగింది. 90కి అయితే 90 చిల్లర అయితే ఉంది. సో ఇది రానున్న రోజుల్లో ఎలా మారిపోతుందో మనకైతే తెలియదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. జై హింద్, జై భారత్.